Hi hello friends.
Welcome to Super Suha. నేను మీ సుహాసిని. అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో బ్రహ్మముహూర్తంలో నేను చేసుకున్నటువంటి పూజా విధానాన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అంటే త్రీ థర్టీ నుంచి సిక్స్ లోపల ఉండేటువంటి ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. నా వర్క్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. టైం చూస్తున్నారు కదా, ఫైవ్ థర్టీ కావస్తుంది. ఇంకా పూజ చేసుకునేస్తాను. బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా కూడా ఆ దేవుని ఆశీస్సులు మనపై ఉంటాయి. చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే బ్రహ్మముహూర్తంలో లేచి కూర్చొని చదివితే చక్కగా ఎప్పటికీ మర్చిపోనంత జ్ఞాపక శక్తి వస్తుందంట. తప్పకుండా ఆ టైంలో చదవడానికి ట్రై చేయండి, మంచి మార్కులు సాధిస్తారు. ఎర్లీ మార్నింగే లేవడం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా హెల్దీగా ఉంటుంది. ఏదైనా సరే పనిని మనం ట్వంటీ వన్ డేస్ కంటిన్యూస్గా చేస్తే మనకు అది ఒక మంచి హ్యాబిట్గా నిలిచిపోతుంది. ఫోర్కి లేయకపోయినా ఫైవ్ థర్టీకి లేచేది అలవాటుగా మార్చుకుంటే మన జీవితంలో మన హెల్త్కి ఒక వరంలాగా ఉంటుంది. మిగతా వాళ్ళు హాయిగా నిద్రపోతున్నారు, అందుకోసం అని చెప్పి ఎటువంటి మ్యూజిక్ కానీ ఏమీ పెట్టుకోలేదు. చక్కగా నేనే మనసులో శ్లోకాలు తలుచుకుంటూ పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇలా వేకువజామునే లేయడం వల్ల మన మనసు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా మేము పూజలేవి చెయ్యము అనుకున్న వాళ్ళైతే ఆ టైంలో లేచి ఏ యోగానో లేకపోతే ఏదైనా ఒక మంచి పుస్తకమో చదవడం అలవాటుగా మార్చుకోండి. ఈరోజైతే ఫ్రైడే కాబట్టి నేను నరదిష్టి పోవడానికి ఉప్పు పరిహారాలన్నీ చేసుకున్నానండి. ఎప్పుడైనా ఎవరైనా సరే ఒకటే అండి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం గౌరవించాలి. అలాగే మూఢనమ్మకాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంకరేజ్ చేయకూడదు. ఇలా ఉప్పులో పసుపు కుంకుమతో కూడినటువంటి నిమ్మకాయ ముక్కలు పెట్టడం ఇటువంటివన్నీ కూడా సైంటిఫిక్గా కూడా మనకి ఎంతో మంచిగా ఉంటాయండి. ఇవాల్టి రోజుల్లో మనకు సహాయం చేసేవారికన్నా మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. అటువంటి వాళ్ళని మనం గుర్తించలేం కాబట్టి వాళ్ళ మనసులో ఉన్నటువంటి చెడ్డ ఆలోచనలు పోవాలంటే మనం ఇటువంటివి ఏయో ఒక పరిహారాలు చేసుకోవడం మనకే మంచిది. చూస్తున్నారు కదండి, చక్కగా ముగ్గులన్నీ పెట్టేయడం, గడప పూజ చేసేయడం, అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. బ్రహ్మముహూర్తంలో అంటే రోజు ఏమీ కాదండి, శుక్రవారం మాత్రమే అలా చేసుకుంటాను. చూడండి, చక్కగా తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించేశాను. ఇవాల్టి rangoli ఎంతో బాగా నచ్చిందండి. ఇక కిచెన్లోకి వచ్చాను. ఎప్పుడో తెల్లవారుజామున ఫోర్కి లేచాను కదా, అప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నాను థైరాయిడ్కి. ఇంకేం తినలేదు కాబట్టి, తాగలేదు కాబట్టి ఇప్పుడు lemon honey water కలుపుకుంటూ ఉన్నాను. పప్పుకు పెట్టేశాను, తాలింపుకు కావాల్సినవన్నీ తీసేశాను. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అంతా నా పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా వంట చేసుకొని డ్యూటీకి వెళ్ళిపోవడమే. ఎవరి క్యారీలు వాళ్ళకి సర్దిచ్చేసి చక్కగా ఒక lemon honey water ఆ గ్లాస్ నిండుకు, మీరు చూస్తున్నారు కదా, ఆ గ్లాస్ నిండుకు కలిపేసుకొని ప్రశాంతంగా కూర్చొని సిప్ చేస్తూ తాగితే ఆ ఫీల్ ఎలా ఉంటుందో మీరు ఫీల్ అయితే కానీ మీకు అర్థం కాదు, అంత ప్రశాంతంగా ఉంటుంది. స్వామి కార్యం స్వకార్యం రెండూ పూర్తయింది అంటారు కదా, అలాగా దేవుడికి మనస్ఫూర్తిగా మనం దండం పెట్టుకున్నట్లు ఉంటుంది, అలాగే ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇకపోతే తెలిసిన వాళ్ళు చాలామంది YouTube స్టార్ట్ చేసావంట కదా, నీ వీడియోలు చూస్తూ ఉన్నాము, ఎంత మనీ వస్తుంది ఏంటి అని నన్ను అడుగుతూ ఉన్నారండి. YouTube స్టార్ట్ చేసిన వెంటనే మనీ అనేది వచ్చేదండి. దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు YouTube చాలా స్ట్రిక్ట్గా పెట్టేసింది. కావాలంటే మీరు యూట్యూబ్లోనే సెర్చ్ చేసి చూడొచ్చు, ఎప్పుడు వస్తుంది మనీ, ఎంత వస్తుంది అనేది కూడా. దాదాపుగా వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, తర్వాత మానిటైజేషన్ కావాలి, తర్వాత ఎప్పుడోకో ఎర్నింగ్స్ వస్తాయి. కాబట్టి ఇప్పుడే ఏం డబ్బులు రావండి. దానికి ఎంత టైం పడుతుందో ఎవరికీ తెలీదు. మీకు బ్రహ్మముహూర్తంలో పూజ చేసే అలవాటు ఉంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share and support me.